ప్రస్తుతం అందరి దృష్టి అనపర్తి మీదే ఉంది. అనపర్తి రగిలిపోతుంది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఇచ్చిన సీటు వెనక్కి తీసుకుని భారతీయ జనతా పార్టీ కేటాయించిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా ఒక ఊహించని షాక్ అయితే తగులుతుంది. కాకపోతే అక్కడ మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మాత్రం ఇంకా చాలా సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. కార్యకర్తలను కూడా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఆగ్రహ ఆవేశాలను చల్లార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒకరిద్దరు కార్యకర్తలు ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసుకునే ప్రయత్నంలో వాళ్ళని బుజ్జగించి వాళ్ళని వారించే ప్రయత్నం అయితే చేశారు. ఎటువంటి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఎక్కడా కూడా Chandrababu గారిని విమర్శించట్లేదు, ఆ పార్టీని అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని తప్పు పట్టట్లేదు. కానీ ఖచ్చితంగా మళ్ళీ ఆయనకి అకామిడేట్ చేయాలి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి మళ్ళీ సీట్ ఇవ్వాలి అనేది కార్యకర్తలు అయితే కోరుతున్నారు. ఒక కీలక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఆయన కూడా ఒకవేళ స్పందించకపోతే, అధిష్టానం స్పందించకపోయినా, Chandrababu నాయుడు గారు దీనికి సంబంధించి ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోయినా, ఎందుకంటే ఉన్న స్థానాలన్నీ కూడా ప్రకటించేశారు కాబట్టి ఆయనకి వేరే చోట కూడా అకామిడేట్ చేసే పరిస్థితి లేదు. రేపు పొద్దున అధికారంలోకి వస్తే ఆయన ఏ ఎమ్మెల్సీనో చేసి ఏ మంత్రినో చేస్తానని హామీ ఇవ్వడం తప్ప అంతకుమించి సెకండ్ ఆప్షన్ కూడా లేదు. ఇటువంటి నేపథ్యంలో అలాగే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఏమి ఆయన పార్టీ వదిలేసి పార్టీ మారిపోయే టైప్ కూడా కాదు. మొదటి నుంచి కూడా వాళ్ళ తండ్రి దగ్గర నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో నమ్మకంగా ఉన్న నాయకులు, వాళ్ళు పార్టీని నమ్ముకున్న నాయకులు, పార్టీ కోసం పనిచేసే నాయకులు, పార్టీ కోసమే కష్టపడి శ్రమించే నాయకులు. కాబట్టి ఆయన అయితే ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేసి బయటికి వెళ్తారని అనుకోలేము. కాకపోతే టీడీపీ తీసుకున్న నిర్ణయం తప్పు అని చెప్పే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు.